భాగ్యనగరం బోనాల వేడుకలు షురూ అయ్యాయి. ఇవాల్టి నుంచి ఆగస్టు నాలుగు వరకు ఉత్సవాలు కొనసాగనున్నాయి. గోల్కొండలోని జగదాంబిక అమ్మవారు తొలి బోనం అందుకున్నారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవార్ల బోనాలు హైదరాబాద్ నివాసుల్ని కనువిందు చేయనున్నాయి.
జాలతోని గనగన గంటాలతోని డమడమ డప్పుళ్లతోని పీపీ పీకాలతోని ఎదురు కోలు ఘాటాలు గోలాకొండ బోనాలు, వరుస వరుస బోనాలు, మల్లె పూల ఘాటాలు.
ఆషాఢమాసం వచ్చేసింది. బోనాల సందడి మొదలైంది. డప్పు చప్పుళ్లు, తీన్మార్ దరువులతో నగరం మారుమోగనుంది. పోతురాజుల వీరంగాలు, శివసత్తుల పూనకాలతో భాగ్యనగరం సరికొత్త శోభను సంతరించుకోనుంది. ఇవాల్టి నుంచి ఆగస్టు నాలుగు వరకు బోనాల ఉత్సవాలు సాగనున్నాయి. ఆషాఢమాసంలో వచ్చే తొలి గురు లేదా ఆదివారాల్లో బోనాల వేడుకలు ప్రారంభమవుతాయి. ఆ ఆనవాయితీ ప్రకారం తొలి ఆదివారమైన ఇవాళ ఉత్సవాలకు అంకురార్పణ జరగనుంది. గోల్కొండలోని జగదాంబిక, మహంకాళి అమ్మవార్లు తొలి బోనం అందుకుంటారు. దశాబ్ది బోనాల వేడుకల పేరుతో ఈసారి ప్రభుత్వం బోనాల జాతరను మరింత శోభాయమానంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసింది. ఇరవై కోట్ల రూపాయల నిధులను కేటాయించింది. గోల్కొండ జగదాంబిక అమ్మవారికి ఇవాల్టి నుంచి ఆషాఢమాసం మొత్తం గురు ఆదివారాల్లో బోనాలు సమర్పిస్తారు. ప్రత్యేక పూజలు చేస్తారు. ఇవాళ తొలి పూజ కావడంతో ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. లంగర్ హౌస్ నుంచి ఊరేగింపుగా వెళ్లి చోటబజార్లోని పూజారి ఇంట్లో ఉన్న అమ్మవారి ఉత్సవ విగ్రహాలకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనంతరం బంజారా దర్వాజా వైపు నుంచి నజర్ బోనం తీసుకుని అమ్మవారి ఊరేగింపు గోల్కొండ కోటకు చేరుకుంటుంది. ఆలయంలో అమ్మవారి ఘటాలను ఉంచిన తర్వాత భక్తులు బోనాలు సమర్పిస్తారు. గోల్కొండ బోనాల అనంతరం ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో లాల్ దర్వాజా బోనాలు జరగనున్నాయి.